మీరు ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చినాక 2 లక్షల వరకు రైతులకు రుణమాఫీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. ఇలాంటి పేదవాళ్ళు ఇల్లు గడుపుకోలేక ఎంతో మంది ఉన్నారు ఈరోజు. అలాంటి వాళ్లకు ప్రతి నెల 8,333 రూపాయలు, అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు, 5 సంవత్సరానికి 5 లక్షల రూపాయలు ప్రతి పేద కుటుంబానికి ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించండి. కనీస వేతనం ఉపాధి హామీ కింద దినానికి కనీస వేతనం 400 రూపాయలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. రైతుకు మద్దతు ధర, కొత్త మద్దతు ధర ఎంతైతే పెట్టుబడి అవుతుందో ఆ పెట్టుబడి మీద 50% లాభంతో కూడిన మద్దతు ధర ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఇందిరమ్మ ఇల్లులాగా రాజశేఖర రెడ్డి గారు కట్టిన ఇల్లులాగా ఇల్లులు రావాలన్నా, 5 లక్షలు పెట్టి పక్కా ఇల్లు రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. పోడు భూములకు పట్టాలు రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. నిర్వాసితులకు మళ్ళీ వాళ్ళ పరిహారం రావాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మీరు ఆశీర్వదించండి. ఆ రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన కాంగ్రెస్ పార్టీతో సాధ్యం. ఏ కాంగ్రెస్ పార్టీ అయితే రాజశేఖర రెడ్డి గారిని అంతగా ముఖ్యమంత్రిని చేసి అంతగా రాజశేఖర రెడ్డి గారు అన్ని అద్భుతమైన పథకాలు చేశారో మళ్ళీ అవన్నీ జరగాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి సృజనమ్మ మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. మీ బిడ్డ 6 సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉంది, మీకు సేవ చేయాలని ఆశపడుతుంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. ఇలాంటి ఇసుక దోపిడీ ఎమ్మెల్యేలకు మళ్ళీ ఓట్లేయకుండా సృజనమ్మకు ఓట్లేయండి. మీ గొంతైతుంది, మీ బలమైతుంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని రాజశేఖర రెడ్డి బిడ్డ కోరుతుంది. అలాగే ఎంపీ అభ్యర్థిగా, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా లావణ్యమ్మ గొప్ప మెజారిటీతో గెలిపించండి. ఇలాంటి వాళ్ళు, మంచి వాళ్ళు పార్లమెంటుకు పోతేనే ప్రజల గొంతు వినిపిస్తారు. ఈరోజు పార్లమెంటుకు ఉన్న వాళ్ళు వైసీపీ, టీడీపీ ఎంపీలు కనీసం ప్రత్యేక హోదా కావాలి అని ఒక్క రోజు అడిగిన పాపాన పోలేదు. రాజధాని కావాలని ఒక్క రోజు కొట్లాడిన పాపాన పోలేదు. కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెండి, కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి ఎంపీలను కేంద్రానికి పంపించండి. కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజల కోసం కొట్లాడుతుంది. అవసరమైతే నిరాహార దీక్షలు కూడా చేసి ప్రజల కోసం కొట్లాడతారని మాటిస్తున్నాం. మరొకసారి ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా హస్తం గుర్తు, అన్నా హస్తం గుర్తు, అన్నా గుర్తు ముఖ్యం. హస్తం, అభయ హస్తం. అన్నా చేయి గుర్తు, చెయ్యి లేకపోతే ఏమీ లేదు. అవునమ్మా, ఆశీర్వదించండి. అభయ హస్తం అన్న రాజశేఖర్ రెడ్డి గారి గుర్తు, ఆశీర్వదించండి అన్న. మళ్ళీ మంచి రోజులు రావాలి, బిడ్డలకు ఉద్యోగాలు రావాలి, ఆశీర్వదించండి. Thank you అమ్మా. నమస్తే అమ్మా.
తీయబడిన కొరివిలా, ప్రముఖ శిల్పి చేతిలో ఉలిలా.